చూడండి, అసలు ప్రతి ఒక్క ఆకుకు పురుగు ఉంది. దీనికి అసలు దీని ప్రాణం లేనంతగా అసలు కదలలేదు. కనీసం అంటే 24 అవర్స్ కూడా అవ్వలేదు మనకు. చాలా అంటే చాలా ఘోరంగా ఉండే. ప్రతి ఒక్క ఆకుకు పురుగు ఉంది. ప్రతి ఒక్క ఆకుకు మొత్తం మాడిపోయింది. రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం దేవరకద్ర విలేజ్, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నాము. మినుము తోటలో ఉన్నాము. ఇది ఆల్మోస్ట్ పంట వేసి 47 డేస్ అవుతుంది. 47 డేస్ గాను ఒక ఎకరాకు వచ్చేసి 20 కిలోలు చేశారు మినుములు. ఒక ఎకరాకి 20 కిలోల మినుములు వేశారు. ఇది ఆల్మోస్ట్ మొత్తం కప్పుకోని చేను కూడా అసలు కిందికి గాలి వెళ్ళినంత విపరీతంగా పెరిగిపోయింది. అయితే దీనికి పురుగు మాత్రం చాలా విపరీతంగా ఎక్కింది. కత్తెర పురుగు, మన మొక్క మైజ్ తోటలో కత్తెర పురుగు వస్తుంది కదా, ఆ కత్తెర పురుగు అనేది మనం పల్సెస్కు పడింది. ఆ కత్తెర పురుగు పడడం వల్ల చాలా విపరీతమైన డ్యామేజ్ పడింది. అసలు ఒక్క ఆకు కూడా హోల్ లేకుండా లేదు. ప్రతి ఒక్క ఆకు కత్తెర పురుగు పడ్డది. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఉన్నది. ఫార్మర్స్ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఎన్ని మందులు కొట్టినా కూడా, ఎన్ని మందులు కొట్టినా పోతలేదు. 10%, 20% కంట్రోల్ అవుతుంది, అంతకు మించి పోతలేదు. ఏడైనా కింద ఉన్న పురుగు మళ్ళీ పైకి వస్తుంది, మళ్ళీ కొడుతుంది, అసలు పోతలేదు అని మన వైకే ల్యాబొరేటరీస్ని సంప్రదించిండు. సంప్రదించిన తర్వాత మనం మయూరా సూర్యం రికమెండ్ చేసినాం. 2 ml per litre Mayura recommend చేసినాం. 2 grams per litre Suryam recommend చేసినాం. అలాగే నిన్న మార్నింగ్ రికమెండ్ చేసి నిన్న మార్నింగ్ ఫార్మర్స్కి మందు ఇచ్చాం. మయూరా సూర్యం అని మనం మందు ఇచ్చాం వైకే ల్యాబొరేటరీస్ నుంచి. ఇచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ స్ప్రే చేసిండు ఫార్మర్. అంటే మనం 9 గంటల, 6 గంటలకు ఫీల్డ్ చూసి 9 గంటలకు మందు ఇచ్చాము. 1 గంటకు మందు కొట్టేసిండు ఫార్మరు. మిట్ట మధ్యాహ్నం ఎండలో కొట్టేసిండు. లేదు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నేను వచ్చేసిన. ఫార్మర్ ఇంకా నిద్ర కూడా లేవలేదు. నేనే ఎర్లీ మార్నింగ్ 6:30కి వచ్చేసాను ఫీల్డ్ చూద్దామని. వచ్చిన తర్వాత అసలు పురుగు అనేది మొత్తం మాడిపోయింది. ఒకసారి మీకే చూపిస్తాను చూడండి అందరూ. అసలు ఎట్లా మాడిపోయిందంటే చాలా విపరీతంగా మాడిపోయింది. అసలు కనీసం 24 అవర్స్ కూడా అవ్వలేదు మనం మందు కొట్టి, అంతా మబ్బు పడిపోయింది. చూడండి, అసలు ప్రతి ఒక్క ఆకు పురుగు ఉంది. దీనికి అసలు దీని ప్రాణం లేనంతగా అసలు కదలలేదు. కనీసం అంటే 24 అవర్స్ కూడా అవ్వలేదు మనకు. చాలా అంటే చాలా ఘోరంగా ఉండే. ప్రతి ఒక్క ఆకుకు పురుగు ఉంది. ప్రతి ఒక్క ఆకుకు మొత్తం మాడిపోయింది. ఇది లైవ్ పొలం. అసలు మిరాకిల్ అంటే చాలా మిరాకిల్. మయూర్ తోసి ఎంత అంటే ఎంత లావు పురుగు. నిన్నైతే పురుగు ఎంత మ్యాక్సిమం పురుగు ఉంది. ఎంత పురుగు అసలు కనీసం అంటే మక్క చేలు కూడా నేను చూసిన ఇంతవరకు నేను చూడలేదు. 24 అవర్స్ కాకుండా ఈ పురుగు ఇట్లా మాడిపోయింది. నిన్న పూత కూడా మొత్తం అంతా మగ్గిపోయిండే, మాడిపోయిండే. ఇప్పుడు కూడా పూత మనం న్యూట్రియన్స్ సూర్యం స్ప్రే చేసిన తర్వాత పూత కూడా ఇప్పుడిప్పుడు కొద్దిగా గ్రోతింగ్ వస్తుంది. అసలు 24 అవర్స్ కాకముందే ఈ పురుగు, ఇంత భయంకరమైన పురుగు చావడం అనేది చాలా మిరాకిల్.